ప్రతి సంవత్సరం గోదావరి నదిలో చేపల వేట నిషేధం కాలంలో జిల్లా మత్స్యశాఖ అధికారులు చేప పిల్లలను వదిలిన వ్యవహారంలో జిల్లా మత్స్యశాఖ అధికారుల కుంభకోణం ఆలస్యంగా బయటపడింది. గోదావరి నదిలో చేపల వేట జీవనాధారంగా సుమారు ఆరు వందల కుటుంబాలు జీవిస్తున్నాయి. ఈ మేరకు ధవలేశ్వరం ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ మత్స్యకారులు గత వారం రోజులుగా ఆందోళన బాటపట్టారు. సోమవారం మత్స్యకార సొసైటీ జిల్లా అధ్యక్షులు కె ఇమాన్యుయల్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా గత నెల ఇరవై ఆరవ తేదీన గోదావరి నదిలో ధవలేశ్వరం బ్యారేజ్ వద్ద జిల్లా మత్స్యశాఖ అధికారులు లక్ష్యం మేరకు యాభై రెండు లక్షల చేప పిల్లలను గోదావరి నదిలో వదలాల్సి ఉందన్నారు. అయితే ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో నామమాత్రంగా కేవలం ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై వేలు మాత్రమే నదిలో వదలాలని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో సభ్యులు మెరుగు సత్తిబాబు, సీకోటి కామేశ్వరరావు, కె హరిప్రసాద్, బొడ్డు సీను తదితరులు పాల్గొన్నారు.
ఏ చేప ఏ ట్యాంక్ ఎన్ని చేపలు వస్తుంది, ఏ బండికి ఎన్ని పిల్లలు ఎక్కుతాయి, ఏ సైజు పిల్లలు అయితే ఎన్ని ట్యాంకులకి ఎన్ని వస్తాయి అనేది మా వృత్తే. అది మీ చేపలోనే ఉంటా చేపలోనే ఉంటా, అది మా వృత్తే. వాళ్ళు ఈ నీళ్ళు తెచ్చారంటే ఇన్ని లక్షలు మీరు ఏంటి ఏం మాట్లాడుతున్నారు మమ్మల్ని మా దగ్గర ఆందు పరిగె పరిగెత్తుకుని వచ్చారు. వచ్చిన తర్వాత మేడం గారండి ఇలా చేపలు తక్కువ వస్తున్నాయి ఏంటి మేడం అని అంటే, ఇక్కడ ఎఫ్డిఓ గణేష్ ఉంటాడు, ఆయన మొత్తం చూసుకుంటాడు, మీరు వెళ్ళి చూసుకోండి అంటే, ఇంక మన వాళ్ళు వెళ్ళి గణేష్ని అడిగితే మీకు సంబంధం లేదు ఇక్కడ రావడానికి, మీరు ఏనుకు వచ్చారో చూసుకుని వెళ్ళిపోవాలా, మీరు ఎక్కువ మాట్లాడారంటే ఇక్కడ నుంచి పోలీసులు సరే. లాస్ట్లో మాకు సంతకాలు పెట్టమన్నారు, మీ చేపలు అయితే మీ సంతకాలు పెట్టమన్నాం.
మరి ఇంత తెలిసి మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నప్పుడు మీరు ఇమీడియట్ గా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు? ఎంత టైం అయిపోయింది, ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇవాళ ఎనిమిదో తారీఖు, వారం.
అంటే ఇరవై మాకు ఈ దొంగ సంతకాలు పెట్టారని
సంతకాలు పెట్టినది ఓకే చేసారు వాళ్ళు, సంతకం పెట్టి ఓకే చేశారు.
సంతకాలు పెట్టి కమిషనర్ సంతకాలు పెట్టి ఓకే చేయలేదు సార్. ఆయన్ని ఏరియాలో చేపలు దాంట్లో బ్లీడింగ్ తీయచ్చా తీయలేదా దాని మీద ఎంక్వైరీ చేశారు వాళ్ళకి.
యాక్చువల్గా ఈ చేపలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీ దగ్గర?
అంటే గవర్నమెంట్ టార్గెట్ యాభై రెండు లక్షలు అన్నారు కదా, దాని టార్గెట్ యాభై రెండు లక్షలు ఉండదు సార్. ఈ లేదు పైన టార్గెట్.
Okay start.
Media మిత్రులు అయితే ఇది మాది ధవళేశ్వరం ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ మాది. సుమారు మేము దగ్గర దగ్గరగా మా సొసైటీ సంబంధించి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు నాలుగు వేల మంది.
ఏంటి కొంచెం అలా లైటింగ్ తగ్గించి తీస్తే గ్రాఫిక్లో ఉంటుంది, ఆ షార్ట్లు వేసుకోవచ్చు. మొత్తం తగ్గించండి లైటింగ్, ఇంకా తగ్గించండి, తగ్గించి ఫుల్ తగ్గించండి. బ్లాక్ షేడ్ రావాలి. ఇక్కడ ఇక్కడ తీయండి సైడ్ రాకొచ్చినట్టు అది తీస్తే గోదావరి వాటర్ పడుతుంది.
ఇంకో పది సంవత్సరాల పాటు బతకడం కూడా కష్టమే. ఎందుకంటే ఈ చేప మళ్ళీ అందులో పిల్ల అందులో చేప అవ్వాలి,
అది సంవత్సరం ఖచ్చితంగా రెండు వాళ్ళు సంవత్సరం సంవత్సరం వేస్తుంటారు వీళ్ళు.
ఈ పిల్ల ఆగుతుంది అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక టెన్ ఇయర్స్ బ్యాక్ వెనకడిపోయినట్టు
బ్రీడింగ్ వస్తుంది కానీ ఇంకా మళ్ళీ నెక్స్ట్
ఉంటుంది. ఏమండి, తక్కువ ఏమండి, తక్కువ కాదండి. ఇప్పుడు ఏదో లక్ష ఒక లక్ష పదిహేను లేదా యాభై లక్ష పదహారు అనుకో, పర్లేదు.
ఈ ఒక ల- ఒక లక్ష రెండు లక్ష ఒక ల- ఒక లక్ష రెండు
వేసింది ముప్పై ఏళ్ళు అంటే అండి.
ఒక సీజన్కి ఎంత ఉంటుంది ఖరీదు?
లక్షల పిల్లలు అనుకో సార్, మేమే లక్ష అయిపోతుంది.
యాభై రెండు లక్షలు, ముప్పై లక్షల.
ఇంత లక్ష లక్షల పిల్ల గ్యామింగ్ చేసి మళ్ళీ అధికారులతో తిరగబడి ఇలా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఇదే కదండి ఏమండి, మీరు ఇదే కాదు.
ఎవడు ఇప్పుడు ఈ మేడం పేరేంటి?
జేడీ గారు.
జీవిస్తున్నాం. అయితే ప్రభుత్వం వారు ఈ గోదావరికి సంబంధించి అంటే పదివేల హెక్టార్లకు సంబంధించిన వాటర్ ఉంటుంది. ఆ వాటర్ సంబంధించి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని యాభై రెండు లక్షల చేపల నిర్ధారించారు వేయమని. ఈ వరల్డ్ వరల్డ్ ఫిషర్మెన్ డే కోసం నిర్ధారించారు. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, దానికి సంబంధించిన ఉన్నతాధికారులందరూ ఆ రోజు ప్రోగ్రాంకి రావడం జరిగింది. అయితే ప్రోగ్రాం చేసిన వెంటనే ఈ చేపల వదు వదులు కార్యక్రమంలో మత్స్యకారులందరూ చేపల దగ్గరికి వెళ్ళి అవి చూస్తున్నారు. చూస్తుంటే అధికారికంగా యాభై రెండు లక్షల పిల్లలు చేపలు విడుదల చేశారని చెప్పి వీళ్ళు తీసుకొచ్చిన సీడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కేవలం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు చేపలు వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మా మత్స్యకారులందరూ కలిసి డిపార్ట్మెంట్ నిలదీశారు. మీరు యాభై రెండు లక్షల చేపల వదులనని అధికారికంగా ప్రకటించి మీరు ఇరవై ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు పిల్లలు ఎందుకు తెచ్చారని అడిగితే ఒక ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. మా వాళ్ళు ఇంకా గట్టిగా నిలదీసి అడిగితే మీకు సంబంధం లేదు, ఇక్కడ చేపపిల్ల వదిలేదైనా ఏదైనా మా మా డిపార్ట్మెంట్ ద్వారా వదలాలి, మీకు అసలు ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని హెచ్చరించి మమ్మల్ని బెదిరించారు. మీరు ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఉన్న పోలీసులతో మిమ్మల్ని బెదరగొట్టి వద పంపించవస్తానని అని చెప్పారు.
అని ఎవరు ఎవరు బెదిరించారు?
F D O F D O Ganesh F D O Ganesh మాకు ఫిష్ డెవలప్మెంట్ ఆయనే ఆయన మమ్మల్ని బెదిరించారు. ఇవన్నీ జేడీ మన జాయింట్ డాక్ ఫిష్ జేడీ గారు కూడా మేము మాట్లాడాం. మేడం గారు ఎలాగెలా జరుగుతుందని అంటే ఆవిడ మీరు మేము ఒకటి, మీరు చూసి చూడనట్టు పోవాలి కానీ మీరు ఎలాగ రాద్ధాంతం చేయడం సరైనది కాదని చెప్పి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ గట్టిగా మేము అడిగాం, ఇంకా చేపలు వేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మేము తెస్తాం, ఇంకా కొన్ని కొన్ని చేపలు తెస్తామని అన్నారు. ముందు మీరు సంతకాలు పెట్టమని అన్నారు మాకు. అయితే మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితే సంతకాలు పెట్టడం సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టమన్నారు. అయితే మీ సంతకాలు పెట్ట ఎలా పెట్టడం మేము చూసుకుంటూనే వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మేము వచ్చేసాం. మేము కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది. సార్ మరి మేము మీ సంతకాలు అన్నారు కదా, మరి మీ సంతకాలు పెట్ట చేపలు వేస్తున్నారు కదా, సంతకాలు పెట్టాలి కదా అని అడిగితే మేము మీకు సంతకాలు పెట్టడం అవసరం లేదు అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. చెప్తే మేము ఏంటి ఎలా జరుగుతుందో మేము ఆందోళన చెంది మేము బాధపడుతుంటే మా సంతకాలు ఫోర్జరీ చేసి మా సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళు ఫైల్ ఫోటోప్ చేసుకుని ఫైన్ పంపించేసుకున్నారు. మాకు తెలియకుండా మా సంతకాలు దొంగ సంతకాలు సాలే మా సంతకాలు వాళ్ళు పెట్టేసి వాళ్ళు ఫైల్ పంపించేసుకుని ఫోటోప్ చేసి పంపించేసుకున్నారు. మేము మళ్ళీ అడిగాం, నిలదీసి అడిగాం. నిలదీసి అడిగితే అటు అటు నుంచి ఎటువంటి సమాధానం లేదు. మా సమాధానం లేకపోవడం కారణం మీ ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసాం, కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేసాం. కలెక్టర్ గారు కంప్లైంట్ చేసిన తర్వాత ఇలా చెప్పాం. వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. మొన్న గత మూడు రోజులు నాలుగు రోజులు పోతుంది మా దగ్గరకు వచ్చారు. కేసు వాపస్ చేసుకోండి, మా ఉద్యోగాలు పోతాయని మమ్మల్ని మా వాళ్ళు సంప్రదించారు. మాకు యాభై రెండు యాభై రెండు లక్షల చేప పిల్లలు మినహా ఇంకా యాభై ఒక్క లక్ష డెబ్బై వేల పిల్లలు చేప పిల్లలు వేస్తేనే కానీ మేము కేసు వాపస్ తీసుకోము. పైగా మా ఫోర్ జీరోలు మా సంతకాలు ఎందుకు ఫోర్ జీరో చేశారు మేము గట్టి డిమాండ్ చేస్తాం. ఇటువంటిలో ఎటువంటి తగ్గకుండా వెనక తగ్గే ప్రసక్తి లేదు కూడా చెప్పాం. మీ అమ్మ మేము మమ్మల్ని అమాయకంగా చూసుకొని మా సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు. అక్కడ మరి కలెక్టర్ ఉన్నతాధికారి మంచి కలెక్టర్ గారు వాళ్ళు ఎదురుంగే వాళ్ళు యాభై రెండు యాభై రెండు లక్షలు చేపలు తెచ్చానని వాళ్ళు మోసం చేశారు. ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు ఎదురుగా కూడా కూడా వాళ్ళు యాభై రెండు లక్షల చేపలు తెచ్చారని వాళ్ళు మోసం చేశారు. మొత్తం ఉన్నతాధికారులు అందరూ కూడా ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు మోసం చేశారు. అసలు మాకు అర్థమయ్యేది ఏంటంటే మత్స్యకారులను మాకు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ ఈ డిపార్ట్మెంట్లే మా ఇక్కడ ఉన్న అధికారులే మా మా సంతకాలు దొంగ సంతకాలు పెట్టుకొని ఆ ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళు దొబ్బేస్తున్నారా? అది మాకు ఈ ఈ విషయం తెలుసు కానీ మాకు చాలా ఆందోళన కూడా కలుగుతుంది. దీని మీద పూర్తి విచారణ చేయాలి. వాళ్ళ మీద పూర్తి విచారణ చేసి మాకు మాత్రం ఖచ్చితంగా గోదావరి నమ్ముకున్న వాళ్ళు మేమే, చేపల వృత్తి మీదనే బతుకుతున్నాం. దీని మీద మాకు మళ్ళీ ఈ ముప్పై వేలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేలు చేపలు వేసి వాళ్ళ మీద మరి తగు విచారణ జరిపించాలని కోరుతున్నాం.
ఇప్పుడు
సంతకాలు మీవే అని మీరు నిర్ధారించుకున్నారా? చూసుకుని చూసుకున్నారా?
చూసుకున్నాను. నీకు సంతకాలు మా ఇగో ఆల్రెడీగా ఇక్కడ ఉన్న సంతకాలు ఫోర్ జీరో చేసిన సంతకాలు కాపీ మేము పెట్టలేదు. ఈ సంతకాలు
ఆ కాపీ ఎలా వచ్చింది మీ దగ్గరికి?
మేము తీసుకున్నాం, మేము మేము తీసుకున్న కాగితాలు ఈ ఎవరి మా సంతకాలు ఎవరి కూడా కావి,
మీ ఎవరికి కావాలి అందులో?
మీ పేర్లు మీవే.
మా పేర్లు మావే. ప్రెసిడెంట్ ఇగో మా ప్రెసిడెంట్ సంతకం పైన వాళ్ళు వాళ్ళే నిన్న మీ సంతకాలు పెట్టమని దానికి సంబంధించిన కాగితాలు కూడా మా ఫోన్ రికార్డింగ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. అవి చేపలు తెచ్చాము, చేపలు కగ్మా పిల్లలు ఇవే ఉన్నాయి, దీన్ని మీరే కాపాడాలి, మేమేమి చేయలేము, సస్పెండ్ సస్పెండ్ కైనా మీ సిద్ధమే కానీ మీ చేపలు మాత్రం వేయాలని నిర్ణయంతో వాళ్ళు ఉన్నారు.
మరి మీరు రూరల్ ఎమ్మెల్యేలు కానీ మరి ఎవరన్నా కలిసి
ఎమ్మెల్యే గారిని సంప్రదించాము, వాళ్ళతో చేపలు వేస్తామని పెద్ద ఆయన కూడా ఆయన చెప్పారు.
మరి జేసీ గారిని, కలెక్టర్ గారిని?
కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టాం. కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాతే కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాత వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. పీజీఆర్ఎస్ ద్వారా వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. కేసు వాప వాపస్ తీసుకుని మమ్మల్ని అడిగారు.
పరిష్కారం అవ్వకుండా ఎలా అవుతుంది?
వాపస్ తీసుకోమంటే మా వాళ్ళు మీరు చేపలు వేస్తేనే మా జీవనోపాధి చేపలు, మాకు ఆ చేపలు వేస్తేనే మేము బతుకుతాం. మేము అందరూ ఇది ఇక్కడ మూ మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మంది ఇక్కడ ఇక్కడ నుంచి పో ఇక్కడ వదిలే చేపలు ఇక్కడ నుంచి పోలారం వరకు వెళ్తాయి. అందరూ దగ్గర దగ్గర ఇరవై వేల మంది దాటే మంది బతుకుతారు. ఈ చేపలు బేస్ చేసుకుని, ఈ వదిలే చేపలు బేస్ చేసుకుని ఇరవై వేల మంది దాటే బతుకుతారు.
మొత్తం ఎస్టిమేషన్ ఎంతండి?
అంతమంది
మొత్తం యాభై రెండు లక్షల చిల్లర
యాభై రెండు లక్షల ఎనిమిది వందల ఆరు పిల్లలు.
ఆ, అది ఎంత ఎస్టిమేషన్ ఎంత ప్రభుత్వం ఎంత కేటాయించింది?
ఇప్పుడు ఎన్ని చేయండి
మేము అది గవర్నమెంట్ మ్యాక్సిమం అదైతే దగ్గర దగ్గర పాతి ముప్పై లక్షలు విలువ చేసి ఉంటాయి.
ఎంత డబ్బు
ముప్పై లక్షల విషయం సార్. మాకు పలానా గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ రాయితీలు ఇస్తారు సార్. ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ- ఈ రాయితీలు వచ్చిన ఎటువంటి మాకు సమాచారం ఇచ్చే లేదు. అంటే ఫిషరీస్ డెవలప్మెంట్ అంటే మత్స్యకారులు ఎలా బతకాలో వాళ్ళని ఉద్దేశించి ఉన్న డిపార్ట్మెంట్ సార్ ఇది. కానీ ఏ రాయితీలు వస్తున్నాయి, ఏ రాయితీలు రా మాకు అసలు చెప్పరు. మేము అడిగినా సరే చెప్పలేని పరిస్థితి సార్ డిపార్ట్మెంట్. అసలు మాకు వచ్చే ఆందోళన ఏంటంటే వీటిగా దొంగ సంతకాలు పెట్టేసి పెట్టుకెళ్ళిపోతున్నారు. రాయితీలు వచ్చి మాకు చెప్పకుండా వేరే సంతకాలు పెట్టేసి ఆ సబ్సిడీ వీళ్ళే తీసుకుంటారు. మళ్ళీ మాకు డౌట్ మొదలైంది. మాకు ఏ సంవత్సరం మా దగ్గరకు వచ్చి మీకు వల కావాలా, బోటు కావాలా, నామ కావాలా అని అడిగే ప్రసక్తి లేదు
మరి అంటే న్యాయమైన పోరాటం చేస్తారా, న్యాయస్థానం దగ్గరికి వెళ్తారా, లేకపోతే ఏదైనా తదుపరి కార్యాచరణ ఏం చేద్దాం?
ఇప్పుడు మీ మీ డిమాండ్ ఏంటండి?
సార్. మా డిమాండ్ యాభై రెండు లక్షల పిల్లలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేల పిల్లలు ఖచ్చితంగా వెయ్యాలి. మా సంతకాలు మాకు తెలియకుండా ఫోర్జరీ చేసి ఫైల్ పంపించడం అనేది అది నేరం. మాకు దాని వీటికి సమాధానం ఉండ కావాలి సార్. మాకు అది
మెయిన్ ఇంపార్టెంట్ మాకు అది కావాలి.
లేని పక్షంలో ఇప్పుడు వాళ్ళు మొత్తం అన్ని రిలీజ్ చేసామని వాళ్ళు అంటున్నారు, లేదని మీరు అంటున్నారు.
లేని పక్షంలో
దానికి ఎవిడెన్స్ మరి ఏమైనా ఉన్నాయా?
మాకు ఆధారాలు ఉన్నాయి సార్. మా దగ్గర వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, మాట్లాడిన అన్నీ ఉన్నాయి, అక్కడ చేపలు ఎక్కటిని వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా దగ్గర సీసీ పుట్టాలు ఎన్ని బళ్ళు తెచ్చా సీసీ ఫుటేజ్ కూడా ఉన్నాయి మా దగ్గర.
మరి మీరు కోర్టుకో కంప్లైంట్కి వెళ్ళొచ్చుగా.
మీ కం ఆల్రెడీ కంప్లైంట్ ఆల్రెడీ కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చాము, దాని మీద విచారణ జరిపిస్తానన్నారు. పైనుంచి పైనుంచి హెడ్ ఆఫీస్ నుంచి కూడా కంప్లైంట్ ఇచ్చాము, ఆయన కూడా పూర్తి విచారణ జరిపిస్తానన్నారు. ఒక మేము కోర్టుకి వెళ్తాం.
పరిష్కారం కాని పక్షంలో
పిల్ల ఈ డిస్టిక్ చేసినా సరే పైన కమిషనర్ గారు ఏం చేస్తారంటే ఒక అబ్జర్వర్ వేస్తారు, ఇన్ఛార్జ్ ఒకరు వేస్తారు. వాళ్ళు ఇక్కడ ఉన్నారో తెలియదు, వచ్చారో లేదో తెలియదు, ఏమి తెలియదు. మొత్తం మీద ఎవరు మాకు అసలు మమ్మల్ని ఎవరు అసలు చేపలు ఎక్కడ మా మత్స్యకారులు మేము కాబట్టి మేము ఎలా బతకాలో ఆ బతుకులు మా కాబట్టి మీ బాధ్యతగా తీసుకోవాలని చేపలు ఎక్కడికి వెళ్ళడం జరిగింది.
ఎంతమంది కుటుంబాలు ఉంటాయి మీ?
ఇక్కడ ఐదు వందల కుటుంబాలు ఉంటాయండి. ఓన్లీ ఐదు వందల చేపల కుటుంబాలు, ఐదు వందల కుటుంబాలు ఉంటాయి చేపలు. ఓ కుటుంబం నలుగురేసి, ఐదుగురేసి, ఆరుగురేసి ఉంటారు.
సుమారు జనాభా ఎంత?
జనాభా జనాభా మూడు వేల ఐదు నాలుగు వేల మంది ఉంటారు. ఇది కాదండి, కొవ్వూరు కొవ్వూరులో ఈ దీని మీద బతుకుతారు, కాతేరులు దీని మీద బతుకుతారు, రాజమండ్రిలో దీని మీద, వాడపల్లిలో దీని మీద బతుకుతారు, తాళపూడోలు, అలా పోలవరం దాకా అన్ని ఊర్లు కూడా చేపల మీద బతికిన వాళ్ళకి అందరికీ ఇది ఉపయోగం.
ఇప్పుడు మీ దగ్గరే కాకుండా వాళ్ళ దగ్గర కూడా వదులుతారు కదా.
అంటే ఈ సంవత్సరం ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో వదలాలి, కానీ వాళ్ళు వదలకుండా మొత్తం ఎక్కడ వదిలేరు. వాళ్ళు ముందే రాసుకున్నారు సార్, వాళ్ళ వాళ్ళందరూ ముందే రాసుకున్నారు. యాభై రెండు లక్షల పిల్లలు వదిలేసారని ఒక రోజు ముందే నోట్ ఫైల్లో రాసేసుకున్నారు వాళ్ళు. ఆ రాసుకున్న తర్వాత ఆ తర్వాత రోజున ఫుల్ పిజ్జుగా చేసి ఇక్కడ చేశారు అంతే.
మొన్న ఏడాది అలాగే.
మోసం అయితే ఎంత అంటాం, ఇంత మోసం అయితే కాదు, ఇంత దీనంత మోసం ఇప్పుడు అసలు నీరు వదలడం అనేది, చేపలు తెచ్చి నీరు వదలడం అనేది మాత్రం ఇప్పుడు వచ్చి ఇప్పుడు అలా జరగలే. నీరే బళ్ళు, వాళ్ళు పదిహేడు బళ్ళు అని పేపర్లో సంతకాలు పెట్టుకున్నారు. మా ఇక్కడికి వచ్చింది మాత్రం పదకొండు బల్లే.
పదకొండు బల్లి పదకొండు బల్లి
ఈ పదకొండు బళ్ళు లైవ్ ఫుటేజ్లు కూడా మా దగ్గర ఉన్న ఫోటోలు కూడా పదకొండు బళ్ళు మామూలు ఫోటోలు కూడా తీశారు అన్నీ.
అంటే ఇప్పుడు ఎలా గుర్తించారు మీరు?
వేస్తే కదండి.
మీరు ముప్పై వేలు వదిలేరని చెప్పి ఎలా చెప్తున్నారు?
మేము ఒక బండి ఒక బండి అన్లోడ్ చేసి ఒక్కొక్క ట్యాంకు ఎన్ని పిల్లలు వచ్చింది, ఒక బండి ఎన్ని పిల్లలు, పిల్ల టు పిన్ను పిల్ల టు పిల్ల, వాళ్ళ ప్రతి ఒక్క పిల్ల మా సొసైటీ సభ్యులు లెక్కెట్టారు.
ఏ ప్రకారం
అంటే మీకు లెక్క ఉంటుంది, ఒక గిన్నెలో సుమారుగా ఎన్ని పిల్లలు మాత్రమే పడతాయి.
లెక్క ఉంటుంది. ఒక గిన్నెలో ఆరు వందల నలభై పిల్లలు వచ్చాయి ఒక గిన్నెలో. అలాంటి బండి అంతా నాలుగు గిన్నెలు కానీ ఐదు గిన్నెలు కానీ, ఒక్కో బండి నాలుగు గిన్నెలు ఐదు గిన్నెలు అంతే వచ్చినాయి పిల్లలు.
రెండు వేల ఐదు వందలు.
వాళ్ళు ఏం రాసుకున్నారంటే ఒక బండికి మూడు లక్షలు.